నియోజక పరిస్థితి ఏమి తెలుకోకుండా మాట్లాడము గత నలభై యాభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎప్పుడు లేనటువంటి భాష ఈరోజు నిన్న రావడము మాట్లాడడము ఒకసారి గమనించాలి పాఠశాల ఎందుకంటే నువ్వు కొత్త ఆధునిక నియోజకవర్గానికి మీరు కొత్త ఫస్ట్ మీరు అవగాహన చేసుకోండి గతంలో ఆధునిక నియోజకవర్గం ఎలా ఉండేది ఎన్నోసార్లు రాజకీయంగా ఆదుని ఎంతో అభివృద్ధి చెందింది మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రాజకీయంగా ఏమన్నా మాట్లాడాలి తప్పితే వ్యక్తిగత విమర్శలు పోతున్నారు అప్పుడే మరి ఇది వైఎస్ఆర్ పార్టీ అయితేనే మేము కూడా సహించాం ఎందుకంటే రాజకీయంగా మీరు వచ్చారు కాబట్టి రాజకీయంగా మాట్లాడుతూ రాజకీయంగా ప్రజలేకపోతూ ప్రజలకి మీరు ఏం చేస్తారో మీ కూటమి తరపున దాన్ని చెప్పుకుంటూ మీరు పబ్లిక్ తప్పితే మీరు వ్యక్తిగత విమర్శలతో ఒక ఎమ్మెల్యే గారిని ఏదేదో అనడం ఇది సమంజసం కాదు ఎందుకంటే చూసినాము ఆరు నెలల్లో ఎంతోమంది ఏదేదో మాట్లాడినారు సాహిబ్సైడ్ గురించి అంటే ఇవన్నీ చేస్తే సాహిసైడ్కి సీట్ రాదు వైఎస్ఆర్పి సీట్ రాదు అని చెప్పి ఏదేదో డ్రామాలు అడినారు ఎంతో ఎంతోమంది బ్యాక్గ్రౌండ్గా ఉండి ఏదేదో చెప్పిచ్చారు సాఫ్సైడ్ని సీట్ రాకుండా ఎన్నో కష్టాలు చేసినారు ఎన్నో ఇద్దరు వదంతులు పెట్టినారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సాహిసాయిడ్ యొక్క నమ్మకంతో ప్రజలు సాయిబసాయిడ్నే కోరుకుంటారు కాబట్టి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలో మళ్ళీ సాయి సాటు సీట్ ఇవ్వడం అందరూ తెలుసు ప్రజలందరికీ మళ్ళీ ఈరోజు పార్థసారథి గారు ఈ నియోజకవర్గం గురించి ఏమి తెలియదు అతనికి అతను ఏమంటాడు నేను డెంటల్ డాక్టరు నేను మేధావి నేను అంత ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉన్న మనిషిని అని అంటున్నాడు తప్పితే మళ్ళీ రాజకీయ పరిజ్ఞానం ఉన్న మనిషి నిన్న మాట్లాడింది అర్థం అర్థమైపోయింది నిన్న మూడు ప్రెస్ ఫీట్లు పెట్టినాడు జనసేన పార్టీలో ఒకటి మీనాక్ష దగ్గర ఒకటి తర్వాత మళ్ళీ వేరే దగ్గర పోయి ఇంకో ప్రెస్ మీట్ అంటే చూడండి ఎలా ఉంటుంది విధానం డిఫరెంట్ డిఫరెంట్ వాయిస్ కాబట్టి దీని ప్రజలు కూడా ఎవరు ఆహ్వానించరు రావడం రావడం అతను ఏమంటున్నాడు మీ తాట పోలుస్తాను అదేదో ఏదో అన్నాడు తాడోపడే తెలుస్తామంటాడు ఇప్పుడు తాడోపడ తెలిసేది నువ్వు కాదు తాడోపడ తెలిసేది ప్రజలు ప్రజల్లో ఎవరుంటారో ప్రజలకు ఏం చేసినారనేది చూసిన తర్వాత ప్రజలు చెప్తారు అనేది నువ్వు చెప్తే కదా తాడవపడి అనేది తాడవపడేదనేది మనం మనం చూసుకోవాలి అనేది అంతేగాని రాజకీయంగా ప్రజలు చెప్తారు దాన్ని కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మీరు ఇస్తే ఏదో మంచిదిగా మాట్లాడి ప్రజలేకపోండి అంతేగాని ఈరోజు మళ్ళీ ఇంకో విషయం అన్నాడు ఏదో ఐదు వేలు మందితో గుర్తాడంట ఐదు వేలతో ఐదు వేలతో ఐదు వేలు మరి ఏమో చెప్పారు ఐదు వేలతో గుర్తా అంట మరి ఏడు గుర్తా నాకు అర్థం కాలేదు మరి గతంలో అది ఎన్నిసార్లు గుర్తుకొచ్చాడో తెలుసు మాకు ఇక్కడ గతంలో టీడీపీలో ఉన్నప్పుడు గుర్తు చేయాలి అతన్ని టీడీపీ వాళ్ళతో గుర్తుంచుకొచ్చాడు అడికి తర్వాత ఎక్కడ అవన్నీ తెలుసు మాకు అన్ని ఎందుకంటే చరిత్ర చెప్పకూడదు మనం అంటే విమర్శించకూడదు కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ముందు పోవాలని చెప్పి నేను చెప్తున్నాను మరి రాబో రోజుల్లో కూడా ఇటువంటివికుండా ప్రజలకి ఏం చేస్తారో మీరు చెప్పండి మీ కూటంతో మీరు ఒక వ్యక్తిగా ఒక పార్సార్థిక వ్యక్తిగా మీరు ఏం చేస్తారు ప్రజలకి ఏం చేస్తారు అది చెప్పండి ప్రజలకి అది చెప్పుకోకుండా ఏదో కబ్జాలు అంటాడు అది అంటాడు ఇది అంటాడు అది కబ్జాలు కబ్జాలు అనేది అయిపోయింది అది సబ్జెక్ట్ అది మళ్ళీ ఇప్పుడు మరి తెర తీసుకొస్తాడు మరి కబ్జా అని చెప్పి ఇప్పుడు గతంలో మంది మాట్లాడే దాదాపుగా నెల రెండు అందరూ సైలెంట్ అయిపోయినారు ఏమీ లేదు ఎక్కడ లేదు ఇది అది ఏం చెప్పిన అని చెప్పి వాళ్ళు కూడా తెలిసిపోయింది మరి ఇప్పుడు కొత్త కొత్త వ్యక్తి మరి ఇప్పుడు మళ్ళీ ఏదో మాట్లాడతాడు ఇతను కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముందు ముందు కూడా మంచి మాటలు మాడాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరపునే మేము కూడా కోరుకుంటున్నాం నాయకులకు అందరికీ వందనాలు శుభాభివందనాలు ఈరోజు ముఖ్యంగా డాక్టర్ పార్థిసారథి గారు వాడు రావడమే కూటమి తరపిన ఇక్కడికి వచ్చి మొదటి రోజే వారు మాట్లాడము అనేటువంటిది ఒక పద్ధతిగా అనిపించట్లేదు అంటే నేనుగా కాకుండా చాలామంది కూడా చెప్పడం ఏమంటే గుద్దడం అనేది అసలు ఇది ఎంతవరకు సమంజసమని మా ఆదోని ప్రజలు ప్రశ్నిస్తారు నిన్ను మీరు రావటం రావటమే మాట్లాడే విధానం సక్రమంగా లేదని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఈరోజు ఆదోని ప్రజలు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు దౌర్జన్యాలు అక్రమాలు కబ్జాలు చేస్తుంటే మరి ఎందుకు ఆయన ఇన్నిసార్లు ఎలక్ట్ చేసుకోగలిగినారు అంటే ప్రజలకు అందరికీ తెలుసు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా తూచా తప్పకుండా చేసేటట్టు వ్యక్తి అందుకనే ప్రజలు నాలుగు మూడు సార్లు గెలిపించారు ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి మరి ఇప్పుడు పోటీ చేస్తూ ఉన్నారంటే ఒకసారి ఓడిపోయారు అది బార్డర్లో ఇప్పుడు మరీ నిలబడ్డారు అంటే వైఎస్ వైఎస్ఆర్సీపీ స్టార్ట్ అయినాక రెండు వేల పద్నాలుగులో గెలిచారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఇప్పుడు పోటీ చేయబోతున్నారు అంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఎంపీగా ఇక్కడికి వచ్చారు మీకు అన్ని గ్రామాలు తెలుసు నాయకులు తెలుసు తెలియదని మేము ఎవరు చెప్పట్ల మీరు క్లినిక్ ఉంది అన్నీ ఉన్నా కూడా ప్రజల మనోభావాలు కూడా మీరు తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అంటే ఇక్కడ ఆదోని ప్రజలు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి బిజినెస్ పీపుల్ వాళ్ళు ఎవరు కూడా ఐదేళ్లతో గుద్దుతాం అది చేస్తాం ఇది చేత చేస్తామంటే యాక్సెప్టెన్స్ ఉండదు మేము ఇక్కడ పాడత గారు సో మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు మనము సభ్య సమాజంలో ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవిస్తూ మన ఓట్లు అడగాలి తప్ప ఐదేళ్లతో గుద్దుతా అంటే సమస్య కాదు జనం కూడా రేపొద్దున మన ఓట్ల రూపంలో నిన్ను గుద్ది చూపిస్తాటువంటి ఖచ్చితంగా ఈరోజు ఖచ్చితంగా మేము మళ్ళీ చెప్ప చెప్తా ఉన్నాం రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా యాభై వేలతో మేము గెలవబోతున్నాం ఇది మీరు తెలుసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు వచ్చేసినట్టు మీడియా మిత్రులందరూ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను